లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇది గంగవాయిల కూర, మా ఇంటిలో పెరట్లది. ఇలా పెరట్లో మొలిచిన కూరను ఇలా గంగవాయిల కూర మనము తెంపుకొని వండుకుంటే, ఇది తెంపుకొని వండుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే దీనికి ఏ మందులు కానీ ఎరువు కానీ ఏం లేదు, అవి చవే మొలిచినాయి. ఇలా మొలిచిన గంగవాయిల కూరను తెంపుకొని వండుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పెరట్లో గంగవాయిల కూర తెంపుకొచ్చుకున్నాం. ఇప్పుడు ఇది దీన్ని రెండు సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే ఉసుకుంటుంది కాబట్టి. రెండు సార్లు కడిగి చిన్నగానే ముందుగానే కోసుకున్నాం, చిన్న చిన్నగా. ఇప్పుడు కందిపప్పు ఉడకబెట్టుకున్నాం మట్టి కంచుట్లో. ఈ గంగవాయిల కూర అందులోనే వేసుకోవాలి. గంగవాయిల కూర వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి ఇందులోనే. ఇగో పచ్చిమిరపకాయలు, ఉల్లాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లాకు. ఈ పప్పు, గంగవాయిల కూర, పచ్చిమిరపకాయలు, పచ్చి ఉల్లాకును పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. పసుపు వేసుకోవాలి, రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి చిన్న చెంచాతోటి, తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి, మొత్తం ఇలా కలుపుకోవాలి. గంగాయల కూర పప్పు ఉడికింది. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకొని మెత్తగా రుద్దుకోవాలి. దీనిని ఇలా మెత్తగా రుద్దాలి. నిమ్మకాయ పిండుకోవాలి. పప్పు రుద్దినాము, ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇలా మళ్ళీ స్టవ్ అంటు పెట్టాలి. అదే స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టుకోవాలి. రెండు చెంచాల పల్లి నూనె వేసుకోవాలి, చెంచాల పోపిత్తులు వేసుకోవాలి, కళ్యామాకు వేసుకోవాలి, చెంచాల అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి, చెంచాడు ఇంగేసుకోవాలి, పప్పు ఇలా పోసుకోవాలి. గంగవాయల కూర పప్పు.